మిడుతూరు మండలం జలకనూరు గ్రామానికి చెందిన ఆయకట్టు రైతులు మద్దిగుండం చెరువు నుండి నాన్ ఆయకట్టు రైతులు విద్యుత్ మోటార్లను ఏర్పాటు చేసుకుని చెరువు నుండి అక్రమంగా నీటిని తరలిస్తున్నారని, తమకు అన్యాయం జరుగుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున జలకనూరు ఆయకట్టు రైతులు నిరసన వ్యక్తం చేసి అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. మద్దిగుండం చెరువు నాన్ ఆయకట్టుదారులు విద్యుత్ మోటార్లతో నీటిని అక్రమంగా తరలించడాన్ని అధికారులు ఆపాలని డిమాండ్ చేశారు. అనేకసార్లు అధికారులకు సమస్యను విన్నవించినా అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఈ పరిస్థితిలో తాము తీవ్ర నష్టానికి గురవుతున్నామని వాపోయారు. వెంటనే తమ సమస్యను పరిష్కరించాలని వారు కోరారు.
కానీ అధికారులు తర్వాత వాళ్ళు ఏం చేసినారు, రబీ పంటకు సిద్ధమైనారు. సార్ పరిస్థితి ఇది, రబీ పంటకు సిద్ధమైనారు. ఎవరైనా రైతులు మేము తొలగించాలి, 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 కాపాడాలి, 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 కాపాడాలి. మాకు తగిన న్యాయం, మాకు తగిన న్యాయం, మాకు తగిన న్యాయం, మాకు తగిన న్యాయం. మద్దిగూడెం చెరువు ఎకరం మోటార్లను మందు తాగి చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది. మేమేం అడగడంలే, మా హక్కులు మాకు కల్పించండి.
కల్పించండి,
మేమేం మేము వాళ్ళ హక్కులు మాకేం అవసరం, మా హక్కులు మాకు కల్పించండి. మీరు మీరు మీ చేయి ఏర్పడిన కమిటీ ద్వారా మా హక్కులు కల్పించండి. కమిటీ పత్రం ఇది, మాకు ఎటువంటి న్యాయం చేస్తారో చేయండి మీరు సార్. ఖచ్చితంగా హక్కు లేని వారికి హక్కు హక్కు కల్పించడం ఇది ఎటువంటి న్యాయము?
హక్కు కల్పిస్తున్నారు వాళ్ళు.
హక్కున్న వారిని పక్కకు తోల్చి హక్కు లేని వాళ్ళకు న్యాయం చేస్తున్నారు. ఏదో పొలిటికల్ ఒత్తిడిలో పడి ఆ పడి మాకు పొలిటికల్ ప్లేచర్లు ఉన్నాయంటే మీరు ఒక అధికారులు పొలిటికల్ ప్రెషర్లకు ఏం అవసరం సార్? మీకు న్యాయం చేయండి, మీరు న్యాయం చేసి తగిన పరిష్కారం చెప్పండి. అంతేగాని కాలక్షేపం చేసుకుంటూ రైతులతో ఇదంతా పెట్టుబడి పెట్టి లక్షల లక్షలు పెట్టుబడి పెట్టి మేమేం ఇదే సార్, ఏమన్నా మాకు న్యాయం చేయాలి సార్. మాకు న్యాయం చేసేంత వరకు మేము ఎటువంటి పోయే పరిస్థితే లేదు. ఏదన్నా ఉంటే మేము మొత్తం మందాయి చేస్తాం, జలకొండ గ్రామ రైతులు మొత్తం, ఆయకట్టుదారులు మొత్తం. మా పరిస్థితి ఇది.
జలకనూరు మద్దిగుండం చెరువు కింద రెండు వేల ఎనిమిది వందల రెండు వేల ఎనిమిది వందల ఎకరములు ఉంది. ఆయకట్టుదారులకు నీళ్లు అంటకుండా నానాయకట్టుదారులు అక్రమంగా నీటిని తరలి తరలిస్తున్నారు. మేము సంవత్సరం నుండి కలెక్టర్ దగ్గరకు తిరుగుతూనే ఉండం. అధికారులు ఇప్పుడు తీస్తాం అప్పుడు తీస్తాం అంటున్నారు, కానీ తీసేయడంలే. ఒకరు కమిటీ వేసింది, కమిటీ వేసిన తర్వాత ఒక పంటకు మాత్రమే వాడకండి, రెండో పంట వాడుకోవద్దు మీరు అని అగ్రిమెంట్ కూడా రాసి ఇచ్చినారు. ఇదొక్క సంవత్సరం మాత్రమే అగ్రిమెంట్ ఇచ్చినారు. కానీ వాళ్ళు నీరు కొట్టుకోవడం వలన అక్రమంగా ఇప్పుడు నీళ్లు చెరువులో ఆయకట్టుదారులు చెరువులో నీళ్లు అయిపోయినాయి. ఇప్పుడు మేము భారీగా నష్టపోతున్నాము. కాబట్టి అటు నష్టపోకుండా కలెక్టర్ గారు నానాయకట్టుదారులను తొలగించాలని కోరుతున్నాం.